ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ పదహారవ తేదీ నుండి జూన్ ఇరవై రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం బిజీ జీవితం ఉంటుంది. మీరు జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాల్ని పెంచుతుంది. అలాగే మీరు మంచి లాభాల్ని చూస్తున్నప్పటికీ మీ డబ్బును ఏ విధమైన కమిటీలో లేదా అక్రమ పెట్టుబడుల్లో పెట్టడం మానుకోండి. ఎందుకంటే ప్రారంభంలో మీరు మీ డబ్బుని సురక్షితంగా చూసే అవకాశం ఉంది, కానీ తర్వాత మీరు దాని నుండి ఏదైనా పెద్ద నష్టాన్ని పొందవచ్చు. కావున జాగ్రత్త. ఇంకా ఈ వారం కొన్ని దేశీయ రంగాల్లో కొన్ని చిన్న సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కుటుంబ శాంతిని కాపాడడానికి మీరు అవసరమైన సంబంధాన్ని కూర్చోవాలి. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఏదైనా చెప్పేటప్పుడు మీ మాటల్ని చాలా ఆలోచనాత్మకంగా ఎంచుకోండి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా మరెక్కడా పెట్టుబడి పెట్టడానికి ఈ వారం తగిన మరియు మంచి మొత్తాల్ని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ సమయంలో పెట్టుబడి లేదా కొత్త పనిని ప్రారంభిస్తే మీరు మంచి లాభం పొందే అవకాశం ఉంది. అలాగే ఈ వారం అన్నింటికంటే మీరు అర్థం చేసుకోవాలి, మేము విజయం సాధించిన ప్రతిదీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ వారం మీకు లభించే వైఫల్యం మీకు విశ్వాసం కోల్పోతుంది. మీ మనస్సులో అనేక సందేహాలు నడుస్తున్నందున మీరు మిమ్మల్ని కలవరపెడుతుంది. ఇంకా శని మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఓం శై శవరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.